1000 కోట్ల దేవతల అనుగ్రహంతో కుంభరాశి వారికి రాజయోగం పట్టబోతోంది. డబ్బే డబ్బు లెక్క పెట్టుకోవాల్సిందే. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో కుంభరాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయనే విషయాలన్నింటి గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ టాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు మరియు పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారండి. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. కుంభరాశి వారు అందరికీ కూడా సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు పనిలో కాకుండా చేతల్లో చూపించాలని వీరు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి అందరికీ కూడా ఈ సమయంలో చాలా బాగుంటుందండి. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. మీ మీ రంగాల్లో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు కూడా అందుకుంటారు. 1000 కోట్ల దేవతల అనుగ్రహంతో ఈ రాశి వారికి రాజయోగమే పట్టబోతూ ఉంది. ఆకస్మిక ధనయోగ సూచనలు కూడా వీరి జీవితంలో కనబడుతూ ఉన్నాయి. ఇక వీరికి డబ్బే డబ్బు అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చకండి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు చాలా శుభప్రదం. పట్టుదలతో పనిచేయండి, కార్యసిద్ధి కలుగుతుంది. నమ్మకంతో చేసే పనులన్నీ కూడా చాలా సత్ఫలితాలను అందిస్తాయి. ఆర్థికంగా కలిసి వస్తుంది. ముఖ్యమైన విషయాల్లో ఆలోచనలకు పదును పెట్టాలి. ఉత్సాహంగా ముందుకు సాగాలి. ఒక ముఖ్యమైన వ్యవహారంలో పెద్దల సహకారం కూడా మీకు లభించనుంది. చంచల బుద్ధితో వ్యవహరించే అవకాశాలను చేజార్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. వృధా ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఒక వార్త మీకు చాలా బాధను కూడా కలిగించవచ్చు. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. బంధువుల అండదండలు కూడా ఉంటాయండి. విష్ణు సహస్రనామ పారాయణం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలను కూడా ఇస్తుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది. వీరు కోరుకున్న జీవితాన్ని వీరు పొందబోతూ ఉన్నారు. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ కెరియర్లో కొంచెం పని భారం కూడా కలిగి ఉంటుంది. మరియు మీరు పనిలో కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. అన్నింటినీ కూడా మీరు అధిగమించగలుగుతారు. ఏదైనా ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇది మీ యొక్క ఉద్యోగానికి హాని కలిగించవచ్చు. అపార్థాలు ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నందున మీ పై అధికారులతో కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. కొన్ని ముఖ్యమైన పనుల కారణంగా చిన్న చిన్న ప్రయాణాలు కూడా ఉంటాయి. మీరు ఉద్యోగం మారాలని ప్రయత్నం చేస్తూ ఉన్నట్లయితే మీరు చేపట్టే ప్రతి పనిలోనూ కూడా అనేక ఆటంకాలు మరియు జాప్యాలు ఉంటాయి. కనుక మరొక నెల రోజులు మీరు ఉద్యోగం మారే విషయమై పైన వేచి ఉండడం మేలు. అంతేకాకుండా మీరు ఇతరుల నుండి విమర్శలు మరియు ఆయోచిత సలహాలను ఎదుర్కొనవచ్చు. అయితే ఈ నెల పొడవునా కూడా అంగారకుడి యొక్క అనుకూలమైనటువంటి రవాణా మీ యొక్క ఉత్సాహాన్ని కొనసాగించడంలో మరియు సవాళ్ళు ఉన్నప్పటికీ మీ పనులను పూర్తి చేయడంలో కూడా మీకు చాలా సహాయపడుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో మిశ్రమ ఫలితాలు అయితే కలిగి ఉంటారు. మీ యొక్క ఖర్చులను నియంత్రించుకోగల సమయాల్లో గణనీయమైన లాభాలు లేదా ఆదాయంలో పెరుగుదల కూడా ఉండకపోవచ్చు. అయితే ఇది ఆర్థిక సమస్యలను అధిగమించడంలో మీకు చాలా సహాయపడుతుందండి. నెల ద్వితీయార్థంలో ఆదాయంలో కొన్ని సానుకూల మార్పులు కూడా కలిగి ఉంటారు. రియల్ ఎస్టేట్ లావాదేవీలు లేదా మునుపటి పెట్టుబడుల నుండి వచ్చినటువంటి లాభాలు కారణంగా మీరు కొంత డబ్బును కూడా అందుకోవచ్చు. కుటుంబ పరంగా ఈ సమయం కొంత సవాలుగా ఉంటుంది. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులలో ఒకరు అనారోగ్య సమస్యలకు గురి కావచ్చు. ఇది మీకు చాలా చాలా ఆందోళన కూడా కలిగిస్తుంది. అధిక పనిభారం చాలా ఒత్తిడిని కూడా తీసుకువస్తుంది. ఇది కుటుంబ సభ్యుల్లో కొన్ని సమస్యలకు కూడా దారితీస్తుంది. అందుచేత ఓపికగా మరియు ప్రశాంతంగా ఉండడం చాలా అవసరం. మీరు ఈ యొక్క నెలలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సగటుగా ఉంటుంది. నెల మొదటి అర్ధభాగంలో ఆరోగ్యం కొంత సాధారణంగా ఉన్నప్పటికీ కూడా ఈ సమయంలో మీకు అంతా కూడా బాగుంటుంది. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అని చెప్పవచ్చు. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో కూడా వీరికి అసలు తెలియదు. వీరి సన్నిహితులు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతారు. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదండి. కొత్తగా పరిచయం అయిన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. అందుచేత ఇతరులకు కష్టం కలిగితే కూడా వీరు చాలా బాధపడే అవకాశాలు అయితే ఉన్నాయి. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అన్నట్లుగా వీరు ఇప్పుడు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందాన ఉంటారు. ఇదే వీరి యొక్క బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు అసలు గుర్తించలేరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని వీరు మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను కూడా వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు ఎప్పుడూ కూడా సహించలేరు. తమ అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశివారు అతిగా ప్రవర్తించేవారు అని కూడా చెప్పవచ్చు. కుంభరాశి వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువని కూడా చెప్పవచ్చు. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయమైనా తమ యొక్క బంధువులను, స్నేహితులను వీరు అసలు మరువరు. కుంభరాశి వారు తమ యొక్క బాధను ఎప్పటికీ కూడా ఎవరితోనూ కూడా పంచుకోరండి. తమలోనే తాము కుళ్ళి కుళ్ళి బాధపడుతూ ఉంటారు. ఉన్న విషయాన్ని మొహం మీద చెప్పడం వలన వీరికి విరోధాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ మనస్తత్వం వదిలినట్లయితే వీరికి చాలా మంచిది. తగాదాలకు, మధ్యవర్తిత్వానికి ముందు వీరు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి వీరు చిక్కులు కొందేచుకునే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. కుంభరాశికి చెందినటువంటి వారికి చర్మ వ్యాధులు, అజీర్ణ వ్యాధులు, నరాలకు సంబంధించిన వ్యాధులు, తలనొప్పి, కీళ్ల నొప్పులు వంటి వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. పడమర, దక్షిణ, ఉత్తర దిక్కులు కలిసి వస్తాయి. వీరికి ఏ దిక్కు కూడా దోషమైనది అయితే మాత్రము కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణము, రాజరాజేశ్వరి అష్టకము, లక్ష్మీ గణపతికి తెల్లని పువ్వులతో చేసే పూజ కూడా వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితం కూడా నడుస్తుంది. ధనిష్ట నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను దేవాలయంలో నాటాలి. ధనిష్ట నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. సామాన్యమైన ఎత్తు కలిగి బలహీనంగా కనిపించినప్పటికీ కూడా ఆకర్షణీయంగా ఉంటారు. మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. శతభిష నక్షత్రంలో జన్మించిన వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణాన్ని కలిగి ఉంటారు. వీరికి మొండితనం కూడా చాలా అధికంగా ఉంటుంది. తమకు తాము తెలివితేటలు కలవారని వీరు ఎప్పుడూ కూడా భావిస్తూ ఉంటారు. పూర్వభద్ర నక్షత్రంలో జన్మించిన వారు పొడవుగా బలిష్టమైనటువంటి దేహాన్ని కలిగి ఉంటారు. వెడల్పైనటువంటి ముఖము, పెద్ద పెద్ద దంతాలను కూడా కలిగి ఉంటారు. కోపం ఎక్కువగా ఉంటుంది. స్వేచ్ఛా జీవితం పైన ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. ఎక్కువ నిజాయితీగా ఉండడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అన్యాయాన్ని వీలైనంత వరకు కూడా ప్రతిఘటిస్తారు. గాలిలో మేడలు కట్టే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని అయితే చూడగలుగుతారు. Thank you for watching.